పతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతియో వదయేత్తస్య నిస్సరతే వాణి జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులందరికీ కూడా ఆ లలితాంబికా అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి టాపిక్ ఏదైతే ఉందో, పర్టికులర్గా ఒక్కొక్క లగ్నానికి, లగ్నం తెలియని వారు రాశి నుంచి చూసుకోవచ్చు, సెకండ్ ఆప్షన్ అది. బట్ పర్టికులర్ లగ్నాలకి ఇన్ జనరల్గా మీకు వేటి మూలంగా ఇబ్బంది అనేటువంటిది పొంచి ఉంటుంది, వేటి మూలంగా బాగుంటుంది అనేటువంటి విషయాన్ని ఇప్పుడు నేను మీకు చెప్తాను. అయితే ఇందులో దీనికి కొన్ని కండిషన్స్ ఉంటాయి. ఇది మనం జనరల్గా చెప్పుకునేది, బట్ మీ పర్సనల్ చార్ట్ని బట్టి కొన్ని కండిషన్స్ ఉంటాయి. అదేంటి అనేటువంటిది నేను మీకు లాస్ట్లో చెప్తాను. సో వీడియోని ఆఖరి వరకు చూడండి. దాని ద్వారా ఏమవుతుందంటే పర్టికులర్గా మీరు దీన్ని ఎంతవరకు, ఈ నేను చెప్పిన కాన్సెప్ట్ని ఎంతవరకు మీరు ఆలోచిస్తూ ముందుకు వెళ్ళాలి, దీనివల్ల ఎటువంటి లబ్ధిలు పొందుతారనేటువంటిది మీకు తెలవడం జరుగుతూ ఉంటుంది. సో వన్ బై వన్గా ఒక్కొక్క లగ్నం నుంచి మనం ఇప్పుడు చెప్పుకుందాం. మిథున లగ్నము, mithuna rasi. మిథునం వారికి కనుక చూసుకున్నట్లయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ మిథునం వారు వేటి మూలంగా వీళ్ళ లైఫ్లో ఎక్కువగా ఇబ్బంది పడేటువంటి ఛాన్సెస్ ఉంటుంది అని చెప్పి చూసుకున్నట్లయితే ఇక్కడ ఒక్కోసారి చూడండి, కొన్ని కోప స్వభావంగా లేదా అగ్రెసివ్గా కొన్ని నిర్ణయాలు తీసుకుంటాం. లేకపోతే మిథునం వారికి ప్రత్యేకంగా కుజుడు యొక్క ప్రభావాన్ని ముఖ్యంగా చూసుకోవాలి. మీ కుజుడు గనక మీ జన్మజాతకంలో మంచి పొజిషన్లో కనుక ఉన్నట్లయితే మీ జాతకంలో ఉన్నటువంటి దోషాలన్నీ కూడా తొలగిపోయినట్టే. అదే కుజుడు గనక మీకు ఇబ్బంది పట్టేటువంటి కాంబినేషన్లో కనుక ఉన్నారు అంటే మీకు ఖచ్చితంగా మీరు ఎక్కువ ఇబ్బంది పడతారని గుర్తుపెట్టుకోండి. అంటే ఎలా ఉండాలి కుజుడు? మంచి ఎగ్జాల్స్ పొజిషన్లో ఉన్నాడా, ఓన్ హౌస్లో ఉన్నారా, ఇవన్నీ కూడా మీకు మంచి ధనయోగాలను ఇస్తాయి. కానీ మార్స్ కనుక ఏమాత్రం పాడైంది అంటే అది మీకు ఇచ్చేటువంటి రిజల్ట్ కొన్ని కొన్ని విషయాల్లో ఆవేశపూరితమైనటువంటి నిర్ణయాలు మిమ్మల్ని ఇబ్బందినిస్తాయి, అనవసరమైన కోపాలు మిమ్మల్ని ఇబ్బందినిస్తాయి. ఎందుకంటే ప్రతి ఒక్కరికి బయట వాళ్ళే ఇబ్బంది పెట్టాలని రూల్ లేదు, గుర్తుపెట్టుకోండి. వాళ్ళ యొక్క ఆలోచనలు కూడా ఇబ్బంది పెడుతూ ఉంటాయి. ఆ రకంగా మిథునం వారికి ఎంతో సహజంగా మిథునం అంటేనే నడిచే వికీపీడియా లేకపోతే బాగా తెలివితేటలు ఉన్న వాళ్ళని చాలా యూట్యూబ్ ఛానల్స్లో నేను చెప్పాను. ఎందుకంటే మిథునానికి ఉన్న గొప్పతనం అది. కానీ ఇక్కడ ఈ కుజుడు ఉండేటువంటి స్వభావం ఏదైతే ఉందో ఈ కుజుడే ధనయోగాన్ని ఇచ్చే కారకుడు అవుతాడు వీళ్ళకి. ఈ ధనయోగాన్ని ఇచ్చే కారకుడే కనుక స్పాయిల్ అయ్యాడు, వీళ్ళని అభివృద్ధిని పరిచేటువంటి కారకుడే కనుక స్పాయిల్ అయ్యాడు అంటే కనుక ఇక్కడ వీళ్ళ ఇది ప్రాబ్లమాటిక్ అవుతూ ఉంటుంది. అలాంటప్పుడు మీరు చేయాల్సినటువంటి పరిహార మార్గం కానీ ఏం చేయాలి ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే పర్టికులర్గా మీరు చేయాల్సినటువంటిది కుమారస్వామి ఆరాధన లేదా సు ఆంజనేయ స్వామి యొక్క ఆరాధన ఎవరైతే చేస్తూ ఉంటారో ప్రాబ్లమ్స్ అనేవి కంటిన్యూ అవుతున్నప్పటికీ ఎఫెక్ట్ అనేటువంటి తగ్గుతుంది, ప్రెషర్ అనేటువంటి తగ్గుతుంది, స్ట్రెస్ అనేటువంటి తగ్గుతుంది. ఇక్కడ ఇది ముఖ్యంగా గమనించుకోవాలి. అయితే ఈ కుజుడితో పాటు ఇంకొక గ్రహం ముఖ్యంగా చూసుకోవాల్సింది గురుగ్రహం. ఈ పర్టికులర్గా ఈ లగ్నానికి ఈ కుజుడితో పాటు గురుగ్రహం బాధకుడు అంటూ ఉంటారు. మనకి జ్యోతిషాస్త్రంలో బాధకుడు అనేటువంటి కాన్సెప్ట్ ఉంది. ఈ గురుగ్రహము ముఖ్యంగా దేని మీద ప్రభావం చూపిస్తుంది అంటే వీళ్ళకి అపారమైనటువంటి జ్ఞానం ఉండడం వల్ల వీరు చేసేటువంటి జాబ్ సంబంధించిన విషయంలో, సెలక్షన్స్ విషయంలో ఈ గురువు కనుక ఏమాత్రం పాడైనా కూడా వీళ్ళు ప్రొఫెషనల్గా కెరియర్ సంబంధించిన విషయంలో సెట్ చేసుకోలేకపోతుంటారు. అంటే వివాహ సంబంధించిన విషయంలో సప్తమాధిపతి అవడం వల్ల, కెరియర్ సంబంధించిన విషయంలో దశమాధిపతి అవడం వల్ల, ఆవేశపూరితమైనటువంటి నిర్ణయాలు తీసుకోవడం అనేటువంటిది కుజుడికి షష్టమాధిపతి అవడం వల్ల. కాబట్టి ఏం జరుగుతూ ఉంటుందంటే గురువు కనుక పాడయ్యాడు, డ్యూల్ కారకుడు, బాధకుడు, సప్తమ దశమ ఆధిపత్యం వచ్చింది, ఇబ్బంది కలుగుతూ ఉంటుంది కెరియర్లోనే వివాహ సంబంధించిన విషయాలు. అంటే ఎలా జరుగుతుందండి అని మీకు సందేహం కలగవచ్చు. యుక్త వయసు దాటిపోతున్నా సరే వివాహం చేసుకోకూడదనేటువంటి ఆలోచన వీళ్ళకు ఉండడం కానీ, చేసుకో ఇప్పుడు ఇంకా సెటిల్ అవ్వలేదు కదా ఏం చేసుకుంటాం అనేటువంటి ఇబ్బంది కానీ ఎప్పుడు కలుగుతుంది? కేవలం గురువు పాడైతేనే గుర్తుపెట్టుకోండి. గురువు పాడవలేదు, అద్భుతంగా ఉంటుంది. అదేవిధంగా వివాహం చేసుకున్న తర్వాత కూడా ఏదో ఒక డిస్టర్బెన్సెస్ రావడము because of Jupiter పాడవడం వల్ల. మీరు ఈ జూపిటర్ రిలేటెడ్ సంబంధించినటువంటిది తగ్గాలి, ఆ ఎనర్జీ పాజిటివ్ ఎనర్జీ రావాలి, నెగిటివ్ ఎనర్జీ పోవాలి అంటే మీరు చేయవలసినటువంటిది ముఖ్యంగా మీరు జయ గురుదత్త శ్రీ గురుదత్త అనేటువంటి నామస్మరణ. అంటే దేనికి పర్టికులర్గా మీరు జాబ్ రిలేటెడ్, ప్రొఫెషన్ రిలేటెడ్ సంబంధించిన విషయంలో ఎదగడానికి మాత్రమే ఇది గుర్తుపెట్టుకోండి. అలాగే దక్షిణామూర్తి యొక్క స్తోత్రాలు, మీరు ఎంత దక్షిణామూర్తి యొక్క స్తోత్ర పఠనం చేస్తే అంత అద్భుతంగా ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. మీరు పర్టికులర్గా ఈ దోషాలు ఉన్నప్పుడు మాత్రమే మీరు బాగా అర్థం చేసుకోండి. ఈ దోషాలు లేనప్పుడు చేయాల్సిన పని లేదు. అయితే ఇక్కడ కొంతమందికి ఈ గురువు కనుక పాపకర్తలో పాపగ్రహాల్లో ఉన్నప్పుడు ఏ గ్రహాల ద్వారా అది కనెక్ట్ అయిందో అది చూసుకోవాలి. అప్పుడు డైరెక్ట్గా గురువు కంటే కూడా ఏ గ్రహాల ద్వారా అది కంబస్ట్ అయిందో, అంటే ఉదాహరణకి చూడండి, మనం కారులో దగ్గరికి వెళ్తున్నాం, మన కారు బాగానే ఉంది, కండిషన్లో ఉంది, మనం కరెక్ట్గా నడపగలుగుతున్నాం. కానీ ముందు ఒక వెహికల్ వెనక వెహికల్ ఆగిపోయి ఉన్నాయి. అప్పుడు ఏం చేయాలి? ముందు వెనకున్న వెహికల్స్ని కనుక పక్కా తీస్తే మన వెహికల్ ఈజీగా ముందుకు సాగుతుంది. అలాగే ఇక్కడ పాప గ్రహాలతో ఏ గ్రహాలతో మీ యొక్క జూపిటర్ కంబస్ట్ అయ్యాడో దానికి సంబంధించినటువంటి విషయంలో మీరు గనక చూసుకోగలిగితే ఖచ్చితంగా మీకు ఆ ప్రాబ్లం అనేటువంటిది క్లియర్ అవ్వడం జరుగుతుంది. దీంతోపాటు శనగలు దానంగా ఇవ్వండి. కుంకుమ, పసుపు, కుంకుమ, గంధం ఈ మూడు పదార్థాలు దేవాలయాల్లో డొనేట్గా చేస్తూ ఉండండి. స్త్రీలైతే కనుక కాస్త పసుపు కుంకుమలు అది మనకి పేరెంటాలు అది అయినప్పుడు ఇస్తూ ఉంటారు, పేరెంటాలు వచ్చినప్పుడు అది అలాంటివి చేయడం ద్వారా కూడా ముఖ్యంగా మిథున లగ్నం వారికి ఆ యొక్క దోషాలు అనేటువంటి తగ్గడం జరుగుతుంది. వీడియో నేను ఎండింగ్ వరకు చూడమన్నది ఎందుకు అనేది ఇప్పుడు చెప్తానని మీకు. ప్రతి జాతకానికి కొన్ని కండిషన్స్ ఉంటాయి. ఇప్పుడు మేషలగ్నం నుంచి మీన లగ్నం వరకు మనం ఒక్కొక్కటి చెప్తూ వస్తున్నాం. అందులో పర్టికులర్గా మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఇప్పుడు మనం చెప్పుకున్న టాపిక్ ఏదైతే ఉందో అది పర్టికులర్గా మనము కర్మ అంటే ఒక కర్మ పర్పస్ మీద ఈ భూమి మీదకి వచ్చాము. దాన్ని ఏ రకంగా మనం అవాయిడ్ చేయగలము, దాని నుంచి ఏ రకంగా తప్పించుకోగలము, దాన్ని ఏ రకంగా నల్లిఫై చేసుకోగలము, అంటే ఏ దేవత ఆరాధన చేసుకుని నల్లిఫై చేసుకోగలము అని చెప్పాను మీకు. అయితే ఇందులో ఇది ఖచ్చితంగా మీకు జరగాలి అంటే ఈ ఇప్పుడు నేను చెప్పినటువంటిది ఏదైతే ఉందో దాని నుంచి మీరు బయటపడాలి అంటే మీరు ముఖ్యంగా చేయవలసినటువంటిది చెప్పిన రెమెడీ కంటిన్యూస్గా చేయండి, ఎన్ని ఆటంకాలు వచ్చినా. ఎందుకంటే మీరు ఏదైతే ఇప్పటివరకు మీ మీ లగ్నం గురించి విని మీరు ఏదైతే మీరు చేద్దాం అనుకుంటారో అది చేయడం అంత సులభం కాదు. మీకు ఖచ్చితంగా అది చేసే క్రమంలో ఖచ్చితంగా మీకు ఆటంకాలు వస్తాయి. ఎవరో సడన్గా అదే సమయం ఈ రోజు నుంచి మొదలు పెడదాం అనుకునేసరికి ఏదో ఫోన్ కాల్ వస్తుంది, లేకపోతే ఇంకెవరో ఏదో జరుగుతుంది ఫ్యామిలీలో, ఏదో ఒకటి అవుతూ ఉంటుంది. ఎందుకు అంటే మిమ్మల్ని అంత ఈజీగా కర్మ వదిలిపెట్టదు. వదిలిపెట్టకుండా ఏదో రూపంలో అది అనుభవించేలా చేస్తూ ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు ఏం చేయాలంటే సంకల్పం తీసుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లో కొంతమందికి నేను చూశాను అదే రోజు అనారోగ్యం చేయడం, జ్వరం రావడం, కడుపు నొప్పి రావడం, ఇంకేటో ఊరెళ్ళాల్సి రావడం, అంటే ఏదో కారణం చేతది ఆపుతూ ఉంటుంది. కాబట్టి ఫస్ట్ ఎటువంటి సిచ్యువేషన్స్ ఉన్నా కూడా మీరు కంటిన్యూస్గా రెమెడీ చేయడం ఆపకండి. రెండవది, మీరు చేసే రెమెడీ ఎవరికి కూడా నేను దీనికోసం చేస్తున్నానని చెప్పని, ఈ సంకల్పం కోసం చేస్తున్నాను అనేటువంటి చెప్పకండి. చేస్తున్నానని చెప్పండి, కానీ ఏ సంకల్పం కోసం చేస్తున్నానని చెప్పకండి. నేను రోజు ఇప్పుడు ఉదాహరణకు సూర్య నమస్కారాలు చెప్పాను, రోజు సూర్య నమస్కారాలు చేసుకోమని చెప్పాను, నేను చేసుకుంటున్నాను, నాకు బాగుంది.
లేదా ఇంకోటి కొంతమందికి లలిత సహస్రనామాల్లో కొన్ని మంత్రాలు, లేకపోతే కొంతమందికి వారాహి అమ్మవారిని, ఇట్లా ఇట్లా రకరకాలు చెప్పున్నాను నేను. నేను అనేది ఏంటంటే, నేను పర్టికులర్గా నా సంకల్పం ఇది, ఈ సంకల్పం కోసం చేస్తున్నా అనేది మాత్రం ఎవరికి రివీల్ చేయకండి. ఎందుకంటే ఏదైనా ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఏదైనా ఒక విషయం కనుక మీరు రివీల్ చేశారంటే అది అయ్యే ఛాన్సెస్ తగ్గిపోతాయి, గుర్తుపెట్టుకోండి. అది ఏదైతే అవ్వాలో ఆ ఛాన్సెస్ పూర్తిగా తగ్గిపోతుంది. Because of మీ మిత్రులు ఉండొచ్చు, మీ శత్రువులు ఉండొచ్చు. మీ శత్రువులు మీరు అలా అవ్వకూడదని కోరుకునే వాళ్ళు ఉంటారు, మీరు బయటపడకూడదని కోరుకునే వాళ్ళు ఉంటారు, కష్టాల్లో ఉన్న వాళ్ళు కూడా బయటపడకూడదని కోరుకునే శత్రువులు ఉంటారు, గుర్తుపెట్టుకోండి. కాబట్టి పొరపాటును కూడా మీరు ఏ పర్పస్ కోసం ఏం చేస్తున్నారు అనేది ఎవ్వరికీ తెలియనీయకండి. ఇది చాలా ముఖ్యం, గోప్యంగా చేసుకోవాలి. మూడోది, ఇప్పుడు నేను చెప్పిన రెమెడీస్ కొన్ని టెంపుల్స్కి వెళ్ళే ఉంటాయి, కొన్ని గోశాలకు వెళ్ళే ఉంటాయి, కొన్ని కొన్ని దేశాల్లో కొన్ని కొన్ని ప్రాంతాల్లో ఆలయాలు ఉండకపోవచ్చు, గోశాలు ఉండకపోవచ్చు. అలాంటి సందర్భంలో ఇంట్లోనే చక్కగా పటం పెట్టుకొని అదే ఆలయానికి వెళ్ళినటువంటి దాన్ని ఏదైతే ఆలయానికి వెళ్ళి ఎలా అయితే ప్రదక్షిణం చేసుకొని పూజ చేసుకుంటారో అలాగే ఇంట్లో చేసుకోవచ్చు, అందులో ఎటువంటి దోషం లేదు. కానీ గోశాలకు మరి ఎలాగండి అన్నప్పుడు మీరు వేరే కంట్రీస్లో ఉన్న ఇండియాలో మీ వాళ్ళు ఉంటారు. ఇప్పుడు ఉదాహరణకి ఏదైనా దానం చెప్పాను, ఆ దానం మిమ్మల్ని చేయమని చెప్పని అన్నాను, కానీ మీకు ఏ యుఎస్ కంట్రీస్లోనో అరబ్ కంట్రీస్లోనో లేకపోతే ఏ దుబాయ్లోనో ఉన్నప్పుడు అక్కడ కుదరకపోవచ్చు. కొన్నిసార్లు కుదురుతుంది, కొన్నిసార్లు కుదరదు, కొన్ని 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 ఆలయాలు. అప్పుడు ఏం చేయాలి అంటే మీరు పర్టికులర్గా మీ కుటుంబ సభ్యులు ఉంటారు కదా, ఇండియాలో తల్లిదండ్రులు కావచ్చు, అక్క చెల్లెలు కావచ్చు, ఫ్రెండ్స్ అయినా పర్లేదు, గుర్తుపెట్టుకోండి. వారి చేత మీకు ఏదైతే దానం చెప్పానో దాన్ని, లేదా గోసేవకు చెప్పాను, వారి చేత చేయించండి. చేయిస్తూ సంకల్పం చెప్పుకునేటప్పుడు, అంటే ఒక దానం తీసుకునేటప్పుడు ఒక వ్యక్తి సంకల్పం చెప్పి, అంటే ఒక పురోహితుడితో సంకల్పం చెప్పిస్తారు, ఏమని, ఫలానా దోష పరిహారార్థం ఈ యొక్క దానం ఇస్తున్నాను అని. అది చెప్పేటప్పుడు మీరు వీడియో కాల్లో ఉండండి. వీడియో కాల్లో ఉండి మీరు కూడా చూస్తూ ఆ దానం సంకల్పం చెప్పించుకొని దానం ఇచ్చేది కనుక చూసినట్లయితే మీ సంకల్పం మీ యొక్క పేరు మీద, మీ మీరు ఏ పర్పస్ మీద దానం ఇస్తున్నారో దాని మీద ఇస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా మీకు ఆ పుణ్యం అనేటువంటిది రావడం జరుగుతుంది. ఇక నాలుగో పాయింట్, ఏవి పడితే అవి గోవుకు తినిపించకండి దయచేసి. చాలామంది ఏం చేస్తారంటే దానం ఇవ్వమన్నది కాస్త గోవుకు తినిపిస్తారు, గోవుకు తినిపించమన్నది ఇంకోటి ఏదో చేస్తూ ఉంటారు. కాబట్టి గోవుల్లో కూడా దేశీవాలి ఆవుకు మాత్రమే మీరు తినిపించినప్పుడు మీరు దాని నుంచి ఏదైనా ఎక్స్పెక్ట్ చేయొచ్చు. మామూలుగా గోవులకి ఏంటంటే అంటే దోషం పోవాలనేది ఎక్స్పెక్ట్ చేయొచ్చు. జెర్సీ ఆవు కనుక తినిపించినట్లయితే దోషం పోవాలనేది ఎక్స్పెక్ట్ చేయకండి. ఒక ప్రాణికి ఫుడ్ పెట్టామనే ఒక పుణ్యం వస్తుంది, ఒక ఆకలి తీర్చామనే సంతృప్తి వస్తుంది అనేటువంటి దాంతో మాత్రమే ఎక్స్పెక్ట్ చేయండి. Because of Jersey ఆవుకు ఆ ఎనర్జీస్ ఉండవు, ఆ పవర్ ఉండదు.
సో ఖచ్చితంగా మీరు దేశీ వాళ్ళ ఆవుకే తినిపించండి. జెర్సీ ఆవు కూడా పెట్టండి, కానీ ఒక ప్రాణికి ఫుడ్ పెడుతున్నాం అనే భావంతో మాత్రమే తినిపించండి. ఇవి ఖచ్చితంగా పాటించండి. అదేవిధంగా చాలామంది అడుగుతూ ఉంటారు, ఏమంటే మేము ఇది చేసేటప్పుడు నాన్ వెజిటేరియన్ తినొచ్చా, మాకు ఏలి సూతకంలో ఉన్నప్పుడు పరిస్థితి ఏమిటి, ఇవన్నీ. ఏలి సూతకంలో ఉన్నప్పుడు లెవెన్ డేస్ అయిపోతే కనుక నో నీడ్ టు వరీ. స్త్రీలు ఏదైనా సరే ఉదాహరణకి ఆ ఫైవ్ డేస్ ఉన్నప్పుడు మనసులో ధ్యానం చేసుకోవచ్చు, నో నీడ్ టు వరీ. అదేవిధంగా నాన్ వెజిటేరియన్ అలవాటు ఉన్న వాళ్ళు పొద్దున్న దానం ఇచ్చేసారు, మధ్యాహ్నం తినొచ్చు, కానీ తిన్న తర్వాత మాత్రం దానం ఇవ్వకండి దయచేసి. సో ఇవి పాటించండి, ఖచ్చితంగా మీకు ఆ యొక్క అమ్మవారి అనుగ్రహంతో పరిపూర్ణమైనటువంటి విజయాన్ని మీరు సాధించాలని మనస్ఫూర్తి కోరుకుంటూ.